హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties. ఈరోజు మనం వచ్చేసరికి బొల్లారం ఎక్స్ రోడ్ నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామండి. బిట్స్ పిలానీ నుంచి 1.5 కిలోమీటర్స్ దూరంలో ఉన్నామన్నమాట. ఇది వచ్చేసరికి మనకి స్ప్రింగ్ విల్లాస్ అండి. Kawkoor దర్గా దగ్గరలో ఉన్నామన్నమాట మనం. ఇది Kawkoor దర్గాకి వెళ్ళే రోడ్డు. స్ప్రింగ్ విల్లాస్ నుంచి కొంచెం ముందుకు రాగానే లెఫ్ట్ సైడ్లో మనకి ఒక HMDA లేఅవుట్లో కమర్షియల్ ప్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఈ కమర్షియల్ ప్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న కమర్షియల్ ప్లాట్ అనమాట. మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. ఈ రోడ్ వచ్చేసరికి 100 ఫీట్ రోడ్డు. ఇది Kawkoor దర్గా దగ్గర వెళ్ళే రోడ్డు అనమాట. ఇది బీటీ రోడ్డు. స్ప్రింగ్ విల్లాస్ పక్కనే అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న ఒక కమర్షియల్ ప్లాట్ అనేది మనకి సేల్కి వచ్చింది. ఈ కమర్షియల్ ల్యాండ్ వచ్చేసరికి 650 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుందండి. 2 ఫేజెస్ అయితే ఉంటాయి, ఈస్ట్ ఫేజ్ అలాగే వెస్ట్ ఫేజ్ అయితే ఉంటుందన్నమాట. ఈస్ట్ సైడ్ వచ్చేసరికి మీకు 100 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. క్లియర్ కట్గా చూసుకోవచ్చు. ఇటు పక్కనే మనకి స్ప్రింగ్ విల్లాస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ముందుకు వెళ్తే మీకు బిట్స్ పిలాని 1.5 కిలోమీటర్స్లో దూరంలో అయితే ఉంటుందన్నమాట. బొల్లారం ఎక్స్ రోడ్ నుంచి ఎక్స్ రోడ్ వచ్చేసరికి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఉన్న ల్యాండ్ అండి ఇది. ఈ ల్యాండ్ వచ్చేసరికి మీకు అపార్ట్మెంట్ డెవలప్మెంట్కి కానీ, లేదా ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్కి కానీ, గోడౌన్కి కానీ, అలాగే ఏదైనా కమర్షియల్ విల్లాకి కానీ, మంచి విల్లాకి కానీ అలా కట్టుకోవడానికి అయితే చాలా సూటబుల్ అయితే ఉంటుంది. 100 ఫీట్ రోడ్ ఫేజింగ్తో ఉంటుంది కాబట్టి చాలా సూపర్గా అయితే ఉంటుందన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ మీకు వెస్ట్ సైడ్ కూడా 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. ఇది వెస్ట్ రోడ్డు. వెస్ట్ సైడ్ వచ్చేసరికి 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ లేఅవుట్ వచ్చేసరికి ఇది HMDA and RERA approved layout friends. ఇది మనం చూడొచ్చు. బీటీ రోడ్స్ అయితే ఉంటాయి, అలాగే ఎలక్ట్రిక్ పోల్స్ అయితే ఉంటాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయితే ఉంది. ఈ లేఅవుట్లో ఆల్రెడీ విల్లాస్ అయితే కన్స్ట్రక్ట్ జరిగినాయి, ఆల్రెడీ ఉంటున్నారు కూడా. అలాంటి లేఅవుట్లో మనకి ప్లాట్ అనేది సేల్కి వచ్చింది. 650 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ 2 ఫేజెస్ అయితే ఉంటాయి. ఈస్ట్ సైడ్ వచ్చేసరికి 100 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. వెస్ట్ సైడ్ వచ్చేసరికి మీకు 33 ఫీట్ బీటీ రోడ్ అయితే ఉంటుంది. ఈ లేఅవుట్లో వచ్చేసరికి చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది, అలాగే ఎలక్ట్రిసిటీ పోల్స్ ఉన్నాయి, బీటీ రోడ్స్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా వచ్చిందనమాట. ఇది మన కన్స్ట్రక్షన్ కూడా జరిగింది చూడొచ్చు. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ 100 ఫీట్ రోడ్ నుంచి ఇలా వెళ్ళాలన్నమాట. మనం బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ నుంచి వెళ్ళాలంటే ఇళ్ళ మధ్యలో ఉన్న ప్లాట్ ఫ్రెండ్స్ ఇది. చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, ఆల్రెడీ ఉంటున్నారు కూడా కొంతమంది. అలాగే దీని పక్కన వచ్చేసరికి మనకి గేటెడ్ కమ్యూనిటీ స్ప్రింగ్ విల్లాస్ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఈజీగా సెర్చ్ చేయొచ్చు. Kawkoor స్ప్రింగ్ విల్లాస్ అని గూగుల్లో సెర్చ్ చేసినా మీకు డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి 55,000 పర్ స్క్వేర్ యార్డ్గా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. లిటిల్ బిట్ నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. దీని డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్స్ అన్ని ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ ప్రాపర్టీ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. తప్పకుండా మేము రెస్పాండ్ అవుతాం. Thank you friends, thank you for watching. Take care, bye bye.